Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. Betting apps promoters బెండు తీస్తున్నారు పోలీసులు. ఓ కామన్ మ్యాన్ ఇచ్చిన కంప్లైంట్తో పంజాగుట్ట పోలీసులు పదకొండు మంది ఇన్ఫ్లుయెన్సర్స్ మీద కేసు నమోదు చేశారు. ఇప్పుడు ఆ లిస్ట్లో యాక్ట్రెస్ మంచు లక్ష్మి కూడా చేరిపోయారు. ఆమె ఒక బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేస్తున్న వీడియో నెట్టింట హల్చల్ అవుతోంది. ప్రస్తుతం నాతో పాటు సీనియర్ Advocate Lakshmi Katta గారు ఉన్నారు. మరి మంచు లక్ష్మీ ప్రసన్నను కూడా పోలీసులు అరెస్ట్ చేస్తారా? ఆమె మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం ఉందా? అసలు ఈ బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేయడం అనేది ఎక్కడి వరకు వెళ్తోంది? చట్టాలు ఏం చెబుతున్నాయి? వీటన్నిటి గురించి లక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే లక్ష్మి గారు.
నమస్తే.
చూశారు కదా మంచు లక్ష్మి ప్రమోట్ చేస్తున్న వీడియోని మీరు చూశారు.
చూసాను చూసాను.
అయితే ఆ వీడియోలో ఆమె చెప్తుంది మనీ ఎర్న్ చేయడానికి ఇదో మంచి ప్లాట్ఫామ్ అని. అయితే మిగతా వాళ్ళలాగే ఈమె మీద కూడా కేసు బుక్ చేసే ఛాన్స్ ఉంటుందంటారా?
చట్టానికి ఎవరు అతీతులు కాదండి, తన తమ అనే భేదం ఉండదు. సో ఈ పదకొండు మీద చేసినప్పుడు పన్నెండో వాళ్ళు కావచ్చు, లేకపోతే పద్నాలుగో కావచ్చు. అంటే ఒకే రోజు కాకపోయినా ఎవరైతే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే పోయిన ప్రాణాన్ని తీసుకురాలేరు. ఒక తాగుబోతాడు తాగితే అతనికొక్కడికే ప్రాబ్లం, మహా అయితే వెయ్యి పదిహేను వందలు రెండు వేలు తాగగలుగుతాడు. సో అతను అతను లివర్ పోయి, అతను లంగ్స్ పోయి, అతను పోయి పోతే ఏడ్చి ఊరుకుంటారు. కానీ ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల ఏమవుతుందంటే ఒక ఫినాన్షియల్ క్రైసిస్ వచ్చేసేసి మొత్తం అవమానాలు తట్టుకోలేక, అంటే ఒక పర్సన్ బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకొని అన్ని చోట్ల అప్పు చేస్తే, ఇప్పుడు నా దగ్గర ఒక కేసు ఉన్నది, అమ్మాయి లిటరల్లీ రోడ్డు మీద ఉన్నది. సో because of ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని స్పైన్ ఆపరేషన్ చేయించుకొని హస్బెండ్ అప్పులు చేసేస్తే అది చాలా పెద్ద స్టోరీ. ఇప్పుడు అది చూస్తే మనకే అంటే టైం ఉండదు, కానీ చెప్తే ఆ బెట్టింగ్ యాప్స్లో ఉండే ప్రాబ్లమ్స్ ఏంటో అనేది ఫేస్ చేసిన వాళ్ళకి, లిటరల్లీ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. జనరల్ పబ్లిక్కి అంటే యాప్స్ మీద ఏదో కేసు అవుతుంది ఏంట్లో అని చూస్తారు, కానీ దీని మీద ప్రతి ఒక్కరు స్పందించాలి. ఎంత పెద్దవాళ్ళైనా సరే తప్పు చేస్తే వాళ్ళకి శిక్ష తప్పదు, వాళ్ళు తప్పించుకోవడానికి వీల్లేదు.
మంచు లక్ష్మి గారు లాంటి వాళ్ళని చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. అంటే అలాంటి వాళ్ళు కొంత సొసైటీ కన్సర్న్డ్గానే ఉంటారు. మరి ఇలాంటి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం అనేది తెలిసి తెలియక చేస్తున్నారా ఇన్ఫ్లుయెన్సర్స్?
అంటే కొంతమంది తెలిసి తెలియక చేయొచ్చు. అంటే మంచు లక్ష్మిని సమర్థించడం అనేది కాదు. జనరల్గా ఏంటంటే ఆవిడ చాలా సోషల్గా ఉపయోగపడే సామాజిక ప్రయోజనాత్మక కార్యక్రమాలు చాలా చేశారు. చేసినప్పుడు మరి ఇది బై లో బై మిస్టేక్లో అంటే దాని గురించి అంత అవగాహన లేక ఇంత ప్రాబ్లం అవుతుందని తెలియక ఎప్పుడో ప్రమోట్ చేసి ఉండొచ్చు. కానీ ఎప్పుడు చేసినా ఒకటేంటంటే సెలబ్రిటీస్ ఒక మంచి, ఇప్పుడు మనం ఒక వీడియో చేస్తున్నాము, రేపొద్దున ఎవరో ఒకరు గుర్తుపడతారు. మనం తప్పు చేస్తే వాళ్ళు మనల్ని క్వశ్చన్ చేస్తారు. మనం చిన్న అంటే నేను ఒక చిన్న అంటే సెలబ్రిటీ కాకపోయినా ఒక అడ్వకేట్ అయినా ఒక మీడియాలో వస్తున్నప్పుడు అలా ఉంటుంది. అలాంటిది అంత పెద్ద ఫేస్ వాల్యూ ఉన్న వాళ్ళు, అంత బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చేస్తే కూడా, తెలియక చేసినా కూడా తప్పు తప్పే కాబట్టి దాని పర్యవసానం అనేది ఎవరైనా అనుభవించవలసిందే.
ఇప్పుడు పోలీసులు కేసులు బుక్ చేసిన పదకొండు మంది కూడా చూడండి వెల్ నోన్ ఫేసెస్. అసలు విష్ణుప్రియ ఏంటి, సుప్రీత, టేస్టీ తేజ, యాంకర్ శ్యామల, రీతు చౌదరి, అసలు అజయ్, భయ్యా సన్నీ యాదవ్, ఏంటి వీళ్ళంతా ఎంత ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే వాళ్ళు ఏదన్నా చెబుతుంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అందరూ వింటారు.
<laughs>
అలాంటిది బెట్టింగ్ యాప్స్ అనేది వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల సమాజానికి ఎంత నష్టం.
యాక్చువల్లీ ఏంటంటే అండి, కొంతమంది ఉన్నారు, కొంతమంది మీ అమ్మాయిల పేర్లు చెప్పారు, మీరు ఒకరు ఒకరిద్దరు పేర్లు మర్చిపోయారు. వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే నేను ఒప్పుకోను, నాలాంటి వాళ్ళు ఒప్పుకోరు. మేబీ ఒక యూత్ కానీ లేకపోతే ఒక అంటే రిలేటెడ్ ప్రొఫెషన్ వాళ్ళకి వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వచ్చు. కానీ కొన్ని చూస్తుంటే కనుక స్క్రీన్ మీద వాళ్ళని వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ అంటే నేను ఒప్పుకోను. మేబీ వాళ్ళకి ఫేమ్ వచ్చి ఉండొచ్చు కొన్ని విషయాల్లో, దేన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు అనేది కూడా ఒకటి చాలా ఆలోచించాలనేది కూడా. మేబీ వాళ్ళకి టాలెంట్ ఉండొచ్చు, టాలెంట్ ఉపయోగించుకోవచ్చు. వాళ్ళకి వాళ్ళు ఏదో ఇన్ఫ్లుయెన్సర్స్ అనేసేసి ట్యాగ్ లైన్స్ పెట్టేసుకొని చాలామంది వాళ్ళు వేసే డ్యాన్సులు కానీ, వాళ్ళు చేసే క్లోతింగ్, వాళ్ళు వే వాళ్ళు ధరించే బట్టల విధానం అన్నీ చూస్తే వాళ్ళని ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఎందుకు నాకు బాధపడిన మనోభావాలు దెబ్బతీస్తున్నారంటే చాలామంది వింటాం కాబట్టి చూస్తాం కాబట్టి చెప్తాము. సో మేబీ ఇన్ఫ్లుయెన్సర్సే కావచ్చు, కానీ ఈ విధంగా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి సంసారాలు రోడ్డు మీదకి వచ్చేసి ప్రాణాలు పోగొట్టుకుని ఆస్తులు పోయి కట్టుబట్టలతో వే ఇప్పుడు లాస్ట్ ఇయర్ మీడియాకి తెలిసింది, బయటకు వచ్చింది వెయ్యి మంది. కానీ చెప్పుకోలేక అప్పులు పాలైపోయామంటే ఏ విధంగా అప్పులు పాలయ్యామనో తెలియక రైతులు అప్పులు పాలైపోతున్నారని చెప్పేసేసి ఒక అతను ఎవరో బిగ్ బాస్లో వచ్చిన అతనే అతనే ఇది చేశాడు. అంటే రైతుల కోసం పాటుపడి ఆ రైతుల యొక్క ఏంటంటే సంక్షేమం కోసము ఒక వీడియోస్ చేస్తూ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పెట్టి వాళ్ళ అప్పులు పాలైపోతున్నారు, వాళ్ళకి నేను రోల్ మోడల్గా ఉండాలి, వాళ్ళ కోసం నేను నేను ఫైట్ చేస్తున్నానని చెప్పి, కానీ కుటుంబాలు కుటుంబాలే రోడ్డు మీదకి రావడానికి ఇన్ఫ్లుయెన్సర్గా వీళ్ళు చేసే విధానం చూస్తే అసలు ఎవరు ఇప్పటికే గవర్నమెంట్ లేట్ చేసింది.
పల్లవి ప్రశాంత్.
అసలు వీళ్ళందరినీ కూడా ఏంటంటే గట్టిగా పనిష్మెంట్ ఏదైనా అవసరం. ఇంకా ఎవరు కంప్లైంట్ ఇవ్వకపోయినా, ఎవరు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినా కూడా సుమోటోగా కూడా తీసుకుని కేసులు బుక్ చేయవలసిన అవసరం గవర్నమెంట్ మీద చాలా ఉంది.
గేమింగ్ చట్టాలు అనేవి ఎలా పనిచేస్తాయి? వాటి కింద కేసు బుక్ అయితే నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ఎవరైనా గేమింగ్ చట్టాల కింద ఇప్పుడు ప్యాకెట్ ఆడి ప్లేయింగ్ కార్డ్స్ ఆడి వాళ్ళ పదిహేను వందలు వెయ్యి రూపాయలతో దొరికితేనే వాళ్ళని కేసులు బుక్ చేయడము, వాళ్ళని సం కొన్ని సందర్భాల్లో అరెస్ట్ చేయడము, అంటే వాళ్ళు అక్కడ వైల్డ్గా బిహేవ్ చేసినప్పుడు పారిపోవడం చేసినప్పుడు పట్టుకోవడం అని జరుగుతుంటాయి. ఇలాంటివి ఏంటంటే ప్రాణాలు పోతున్నాయి కదా, ఏ యాప్ వల్ల ఎవరు చేశారు అంతా ఇప్పుడు అందరూ కూడా ఒకే రకమైన నేరస్తులు. ఒకటి చేసిన వాళ్ళు ఒక నేరస్తులే, పది చేసిన వాళ్ళు నేరస్తులు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు చట్టాలు అనేది వీళ్ళు చట్టానికి గౌరవించి అప్పుడే అంటే ఎంత తెలివిగా ఉంటున్నారంటే మేము చేసేసాము తప్పైపోయింది ఇంకెప్పుడు చేయమని చెప్పేసి కప్పిపుచ్చుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. సారీ సారీ అనే ఒక మాటతో నేరాలు అనేవి కప్పిపుచ్చుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు అసలు కోర్టులు ఉండొద్దు, అడ్వకేట్స్ ఉండొద్దు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉండకూడదు. ఏదైనా తప్పు చేస్తే సారీ అని చెప్పేస్తే కూడా మీ స్వలాభం కోసము, మీ మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, మీ లావిష్నెస్ కోసము మీరు కష్టపడి వర్క్ చేసుకుని దానికి రెమ్యునేషన్ ఉంటే పర్వాలేదు. ఎవరో మిమ్మల్ని ఈజీగా మీ డబ్బులు సంపాదించుకుంటూ వేరొకరికి ఈజీగా సంపాదించమని రాంగ్ గైడెన్స్ ఇస్తూ రాంగ్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ వాళ్ళని ఇచ్చేస్తున్నారు. డెఫినెట్గా ఏంటంటే చట్టం తలుచుకుంటే ఏదైనా చేసుకోవచ్చు. గేమింగ్ యాక్ట్ ప్రకారం ఏంటంటే వీళ్ళకి సివియర్ పనిష్మెంట్ ఉంటుంది. ఒక పోలీస్ డిపార్ట్మెంట్ తలుచుకుంటే వీళ్ళు వీళ్ళని అరెస్ట్ కూడా చేయొచ్చు.
లక్ష్మి గారు, ఒక్క సామాన్యుడు, ఒక కామన్ మ్యాన్ ఇచ్చిన ఫిర్యాదుతో ఒకే పోలీస్ స్టేషన్లో పదకొండు కేసులు బుక్ అయ్యాయంటే అసలు మన దేశవ్యాప్తంగా ఉన్న సామాన్య జనం రెస్పాండ్ అయితే ఇంకెంతమంది మీద కేసులు బుక్ అయ్యే ఛాన్స్ ఉంటుందో చూడండి.
ఇప్పుడు ఎప్పుడు మనం చెప్తూ ఉంటామండి మన వీడియోస్ ద్వారా, అంటే లిటరసీ అనేది డెవలప్ చేయాలనేది మనం వీడియోస్ చేస్తాం. అంటే ఒక సబ్జెక్టు గురించి కానీ ఒక ప్రాబ్లం గురించి కానీ ఎడ్యుకేషన్ ఉండాలి. Education in the sense not only book is knowledge. Education means ఏదైనా ఒక దాని మీద రెస్పాండ్ అవ్వటం అనేది. ఎప్పుడు కామన్ మ్యాన్సే ఒక రిజల్యూషన్స్ తీసుకొస్తారు, రెవల్యూషన్ తీసుకొస్తారు, ఒక సివిలైజేషన్ డెవలప్మెంట్కి కూడా వీళ్ళే కారణం అవుతారు, కామన్ మ్యాన్. ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళకి ఇలాంటి విషయాల మీద ఎవరో చచ్చిపోయారు, ఎవరో రోడ్డు మీదకి వచ్చేసారు, ఎవరో నాశనం అయిపోతున్నారు సమాజం అనే దాని మీద వాళ్ళకి దృష్టి పెట్టడానికి అంత టైం ఉండదు. ఎందుకంటే వాళ్ళ కెరియరు, వాళ్ళ బిజినెస్లు, వాళ్ళు ఫైనాన్షియల్ ఇది వాళ్ళు చూసుకోవడం ఉంటుంది. కానీ కామన్ మ్యాన్ గురించి పట్టించుకుని సొసైటీలో ఏం జరుగుతుందనేది అని తీరిక వాళ్ళకి ఎక్కడ ఉంటుందండి? మీరు ఏ చరిత్రలో ఏ ఇష్యూ చూడండి కామన్ మ్యాన్ వల్ల వస్తుంది. So hats off to them. ఎందుకంటే అందరూ రెస్పాండ్ అవ్వాలి, ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకుని ఇలాంటి ఇష్యూస్ మీద. అంటే నేను చెప్తా, కొంతమంది రీల్స్ మీద కూడా, కొంతమంది చేసే వీడియోస్ మీద కూడా, యూట్యూబ్లో కూడా ఇలాంటి ఫర్దర్గా రిస్ట్రిక్షన్స్ వస్తే సమాజం కొంత బాగుపడుతుంది.
టీఎస్ఆర్టీసీ ఎండీగా ఉన్న సీనియర్ ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ గారు ఈ బెట్టింగ్ యాప్స్ మీద ట్వీట్స్ చేసే వరకు కూడా ఎవరూ పట్టించుకోలేదు. చూసారా, ముందుగా లోకల్ బాయ్ నాని అనే అబ్బాయి మీద ఆయన రెస్పాండ్ అయ్యారు, ఆ తర్వాత బయ్యా సన్నీ యాదవ్, ఆ తర్వాత చూసినప్పుడు హర్ష సాయి అనే వాళ్ళ మీద ఆయన ట్వీట్స్ చేసి సంబంధిత పోలీసులకి, ఆ స్టేట్స్ పోలీసులకు కూడా ఆయన ట్యాగ్ చేయడం అనేది జరిగింది. అంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్ రెస్పాండ్ అయ్యే వరకు కూడా మనం అందరం కూడా ఏం చేస్తున్నాం అనిపిస్తోంది.
యాక్చువల్లీ చెప్పాలంటే పోలీస్ వ్యవస్థ అనేది కొన్ని సందర్భాల్లో ఎట్లా అనిపిస్తుందంటే, నేను బీయింగ్ ఏ అడ్వకేట్ నేను దాదాపు one fifty two hundred police stations నేను చూశాను. అంటే ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అసలు ఈ సొసైటీలో ఇలాంటి వాళ్ళు ఎందుకు బతుకుతారా అనిపిస్తుంది. అంటే ఒక రెస్పాన్సిబుల్ పొజిషన్లో ఉండి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ తీసుకునే విధానం ఏదైతే ఉంటుందో అది చాలా అసహ్యం వేస్తుంటుంది కొంతమంది కొంతమంది వ్యక్తిగతంగా, నేను డిపార్ట్మెంట్ అని కాదు. సో లోకల్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి పెద్దవాళ్ళకి చూపించవలసిన దీంట్లో ఒక I IAS IPS rank వాళ్ళు పట్టించుకుంటేనే కానీ దాని గురించి యాక్షన్ తీసుకునే పరిస్థితులు లేని పోలీస్ స్టేషన్స్ ఇవన్నీ కూడా. ఈ వీళ్ళందరూ ఏంటంటే పబ్లిక్ వస్తారు, కంప్లైంట్ ఇస్తారు, మీరు తర్వాత రండి అంటారు, లేకపోతే ఎక్కడైనా గొడవ అయితే వెళ్ళిపోతారు. ఇలాంటి జరుగుతున్న చట్టం పరిధిలో ఉన్న వాటిల్లో అసలు లోకల్గా జరిగే ఇలాంటి యాప్స్ ఇవన్నీ కూడా లోకల్ పోలీస్ స్టేషన్ నుంచి స్టార్ట్ అవ్వాలి. అంటే ఎవరో ఇవ్వకపోయినా ఒక కామన్ మ్యాన్కి తెలిసినట్టు ఒక పోలీస్ డిపార్ట్మెంట్కి ఎందుకు తెలియదు? ఏరియా పోలీస్ స్టేషన్లో ఎంతమంది ఉంటారు, బెట్టింగ్ యాప్స్ ఎంతమంది చేస్తారు, కుర్రోళ్ళు ఎక్కడెక్కడ గ్యాదర్ అవుతున్నారు, గాంజా ఎవరు తాగుతున్నారు. ఇప్పుడు అప్పట్లో ఈవ్ టీజింగ్ ఉండేది, ఇప్పుడు ఈవ్ టీజింగ్ లేదు. సో దీని మీదైనా దృష్టి పెట్టాలి కదా, ఏం ఆడుతున్నారు, ఫోన్ తీసుకున్న కొంచెం అనేది లోకల్ పోలీస్ వ్యవస్థ అనేది కొంచెం స్పీడప్ చేసి కొంచెం టెక్నికల్గా ఎక్కువ వర్కౌట్ చేసి యూత్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే ఈ యాప్స్ అనేవి ఏది కూడా ఇలాంటి యాప్స్ లాంటివన్నీ ఇల్లీగల్ యాక్టివిటీస్ అనేది యూత్ నుంచి జరిగేవి కొంచెం కొంచెం ఇది చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని ప్రమోట్ చేసిన వాళ్ళందరూ యూతే కదా, వీళ్ళందరూ చిన్నపిల్లలే కదా, వీళ్ళు ఇన్ఫ్లుయెన్సర్ ఏంటండి నాకు అర్థం కాదు. దేని దేనికి ఇన్ఫ్లుయెన్స్ అంటే ఒక దాంట్లో నువ్వు వచ్చేసినంతనే మరి రెండోది వెంటనే దాన్ని ట్రాక్ తప్పేసేసి నీకు ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని పేరు పెట్టారు కాబట్టి నువ్వు రాంగ్ సైడ్ వెళ్ళిపోయేసి అవన్నీ ప్రమోట్ చేసేస్తారు. అంటే మేము ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి మేము ఏం చెప్పినా పబ్లిక్ వినేసి ఎదవలు అయిపోయి దాన్ని ఫాలో అయిపోతారని మీరు చేసేస్తారా? అంటే మీకు రెస్పాన్సిబిలిటీ లేదా? ఒక ఇన్ఫ్లుయెన్సర్ అనే వాళ్ళకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉండాలి? సో that ఏంటంటే ఒక ఐపీ ఐఏఎస్ ఆఫీసర్ ర్యాంక్లో ఉండే వాళ్ళ వరకు రెస్పాండ్ అయ్యే వరకు లోకల్ పోలీస్ వ్యవస్థ రెస్పాండ్ కాలేదంటే లోకల్ ఏరియాలో పోలీస్ స్టేషన్లో అంటే ఎస్ఐ సిఐ స్టేజ్లో నుంచి ఎంత స్పీడ్గా ఎంత బాధ్యతాయుతంగా ఉండాలనేది తెలుస్తుంది.
నిజానికి సివిల్ పోలీసులకు ఇవన్నీ పట్టించుకునే తీరిక ఉండదు, వాళ్ళ కేసుల్లోనే వాళ్ళు మునిగి తేలుతూ ఉంటారు. వీటన్నిటిని చూడాల్సింది ఎక్కువగా సైబర్ పోలీసులు లాంటి వాళ్ళు ఎక్కువ వీటి మీద కన్నేసి ఉంచాలనుకుంటా.
అదే చెప్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు జనరల్గా ఏంటంటే సైబర్ పోలీస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ తెలియదండి. ప్రతి పోలీస్ స్టేషన్లోనూ సైబర్ క్రైమ్కి సంబంధించిన ఒక ఇది పెట్టారు, అంటే ఒక వింగ్ పెట్టారు. ఆ వింగ్ జనరల్గా ఏంటంటే కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి, చదివిన వాళ్ళకి సైబర్ పోలీస్ అంటారు. కానీ ఏదైనా ఈ సైబర్ పోలీస్ రిపో ఇష్యూ జరిగినప్పుడు లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్తారు. లోకల్ పోలీస్ స్టేషన్ వెళ్ళినప్పుడు ఇది మా పరిధిలోకి రాదు, సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని వాళ్ళు గైడ్ చేస్తారు. ఇంకా ఏంటంటే మీరు గవర్నమెంట్ మీద కూడా ఏంటంటే ఇప్పుడు మండల ఆఫీస్ దగ్గర, గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎలా అయితే హెల్త్ ఇష్యూస్ సంబంధించిన బోర్డ్స్ ఉంటాయో అలాంటి ఫ్లెక్సీలు ఎక్కువ ఏర్పాటు చేయవలసిన అవసరం కూడా ఉంది. సైబర్ క్రైమ్ దేని కింద వస్తుంది, ఇప్పుడు క్షయవ్యాధి ఇలా వస్తుంది, హెచ్ఐవి ఇలా వస్తుంది, లేకపోతే ఎడ్యుకేషన్ అనేది పిల్లలకి ఇలా చేయాలి, ఈ శిశు మరణాలను తగ్గించాలి, ఈ స్కానింగ్లు తీయకూడదు. అలాంటి దాంట్లో ఈ బెట్టింగ్కి సంబంధించిన ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏదైతే ఉన్నాయో వాటికి కూడా కొంచెం ఫ్లెక్సీలు అవి పెట్టి, హోర్డింగ్స్ పెట్టి దాన్ని ప్రమోట్ చేయవలసిన, ప్రజల్లోకి వెళ్ళవలసిన అవసరాలు ఉన్నాయి. చాలామంది తెలియక కూడా కొంతమంది ఎంత నిర్లక్ష్యంగా చెప్తారు కాబట్టి ఇది మాది కాదు, సైబర్ పోలీస్ స్టేషన్ అంటే ఎక్కడ ఉందంటే అక్కడ ఉంది, ఇక్కడ ఉంది, కరెక్ట్ పక్కనున్నా కూడా చెప్పనంత పరిస్థితులు ఉన్నాయి పోలీస్ స్టేషన్లో కూడా. అలాంటి దాంట్లో మరి న్యాయం ఎలా జరుగుతుంది? ఎందుకంటే సివిల్ పోలీసులు వాళ్ళకి చాలా ములుగు తేలుతున్నారంటే ఇది ఇది part and parcel of the క్రైమే కదండి. ఆ క్రైమ్ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి కన్సర్ట్ పర్సన్కి ఎంటెస్ట్ చేయవలసిన రెస్పాన్సిబిలిటీ కూడా లోకల్ పోలీస్ స్టేషన్లో ఉంటుంది.
లక్ష్మి గారు, ఈ టేస్టీ తేజ, విష్ణుప్రియ వీళ్ళందరూ కూడా బిగ్ బాస్ ఫేమ్, నిన్న మొన్నటి వరకు ప్రజల నోళ్లలో నానిన పేర్లు ఇవి. వాళ్ళు ఏం చెప్తే అది జనం వినేలా ఉంది. వాళ్ళు ఏ వీడియోస్ పెట్టినా కానీ మిలియన్స్లో వ్యూస్ ఉంటాయి, ఫాలోవర్స్ ఉంటాయి. ఇక సుప్రీత సంగతి అయితే తెలిసిందే, సురేఖ వాణి గారి కూతురు, తల్లి కూతుళ్ళు కలిసి ఏ రేంజ్లో వీడియోస్ చేస్తూ ఉంటారో, వాళ్ళ డ్రెస్సింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే. సరే, అది వాళ్ళ వ్యక్తిగతం అనుకున్నాం. వాళ్ళ వ్యక్తిగత విషయాలు పెట్టినప్పుడు జనం అంతా ఫాలో అవుతున్నప్పుడు అందులోనే సందట్లో సడేమియా అన్నట్టుగా ఇలాంటి బెట్టింగ్ యాప్స్ను సుప్రీత ప్రమోట్ చేస్తున్నారు. ఎప్పుడైతే సజ్జనార్ గారు సీన్లోకి వచ్చారో అప్పుడు వెంటనే హోలీ రోజు సారీ క్షమించండి, తెలియక నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేశాను అంది. సారీ చెప్పినా కానీ వదిలిపెట్టట్లే, కేసులు అయితే బుక్ అయినాయి.
కాదండి, రోడ్డు మీద వెళ్తుంటే ఎవరైనా బట్టలు చింపేసి, లేకపోతే జుట్టు పట్టుకు లాగేసి, లేకపోతే కార్లోంచి బయటకు లాగేసి చేసి సారీ తప్పు అయిపోయిందంటే ఊరుకుంటామా ఎవరమైనా? ఇప్పుడు ఏంటంటే బిగ్ బాస్ ఫేమ్లు బిగ్ బాస్ ఫేమ్లు అని మీరు అంటున్నారు. అదే మీరు రీసెంట్గా ఒక న్యూస్ చూసారో లేదో, అది ఎంతవరకు నిజమో తెలియదు. నాగార్జున గారు నేను ఇంకా ఇది రాను, వేరొకళ్ళు ఎవరో విజయ్ దేవరకొండ ఎవరో వస్తారని అనే ఒక న్యూస్ చూసాను నేను. ఈ బిగ్ బాస్ మీద చాలామందికి వ్యతిరేకత ఉంది. ఎంతమంది అయితే బిగ్ బాస్ని ఫాలో అవుతారో అంతకు రెట్టింపు బిగ్ బాస్ మీద నెగిటివ్ ఇంప్రెషన్, షో మీద కాదు, ఆ షోలోకి వెళ్ళే మనుషుల మీద, వాళ్ళు చేసే పనుల మీద, వాళ్ళ డ్రెస్సింగ్స్ మీద, అందులో అంటే నేను ఒక రెండు మూడు మూడు నాలుగు వరకు కొంచెం ఫాలో చేసా. తర్వాత నుంచి ఏంటంటే దాని మీద వాళ్ళు వేసే డ్రెస్ సెన్స్ కానీ, వాళ్ళ యొక్క బిహేవియర్ కానీ, వాళ్ళు యూస్ చేసే లాంగ్వేజ్ అంటే వే ఆఫ్ ప్రజెంటేషన్ కానీ నచ్చక ఇది చేశారు వాళ్ళు. ఇప్పుడు మీరు అన్నారు వాళ్ళ డ్రెస్ సెన్స్ వాళ్ళు ఇదంటే, ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయండి. ఒక అంటే సెలబ్రిటీస్ అని ఎవరికి వాళ్ళు చెప్పుకుంటారు, మేము సెలబ్రిటీస్ అని చెప్పేసేసి. ఆ సెలబ్రిటీకి కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి. ఎందుకంటే మిమ్మల్ని అందరూ ఫాలో అవుతారు కాబట్టి మీ డ్రెస్ నుంచి, మీ మీ మాట నుంచి, మీ బాడీ లాంగ్వేజ్ నుంచి చాలామంది నేర్చుకుంటారు. ఇప్పుడు యాప్స్ అదే కదా. సో that ఏంటంటే అది మర్చిపోయి కొంతమంది బిహేవ్ చేస్తున్నారు. వ్యక్తిగతంగా కూడా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. ఇప్పుడు అమ్మాయిలు కూడా అలాంటి డ్రెస్సులు వేసుకోవాలనుకుంటారు, లేకపోతే అమ్మలు కూడా అలాంటి డ్రెస్సులు వేసుకోవాలనుకుంటారు. ఎందుకు ఉండదు? మా జీవితం మాకు ఇష్టము, మా జీవితం మేము అనుభవిస్తాము, మా ఇష్టం వచ్చినట్టు మేము బ్రతుకుతాము, మేము షోలు చేస్తే మీరు చూడకండి, మేము రీల్స్ చేస్తే మీరు చూడకండి అంటే కాదు. సొసైటీలో ఉన్నప్పుడు I have follow the some ethics and rules. కాబట్టి అది వ్యక్తిగతమే కావచ్చు, మన వ్యక్తిగతంగా ఎవరిని చేయట్లేదు పేరు పెట్టి. సో ఇన్ఫ్లుయెన్సర్గా లేకపోతే సెలబ్రిటీగా ఉన్నప్పుడు అవన్నీ పాటించవలసిన అవసరం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవాళ రేపు జనరేషన్ అంతా కూడా చాలా స్మార్ట్ ఉన్నారు స్వరూప్ గారు. అంటే వాళ్ళ వాళ్ళ యాక్టింగ్ అనేది స్క్రీన్ మీదో లేకపోతే మనుషుల మధ్య కాదు, నిజ జీవితంలో కూడా. అంటే ఒక పక్క మనిషితోటి ఇది చేయడం కాదు, నలుగురు చూస్తున్నప్పుడు కూడా లైఫ్లో యాక్టింగ్స్ అనేవి కామన్ అయిపోయి రియాలిటీ అనేది ఎక్కడా లేదు. అంటే ఈ కేసులు బుక్ అవుతాయి, ఈ కేసులు ఇలా మన మీదకి వస్తుంది, జనాలు మనల్ని చీ కొడతారు ఇలా చేయడం వల్ల అని చెప్పేసేసి ప్రివెంటివ్గా వచ్చేసేసి సారీలు చెప్పేస్తున్నారు. ఇప్పుడు నేను ఇందాక చెప్పింది అదే, ఎవరైనా ఒక కామన్ మ్యాన్ వెళ్ళి మనల్ని ఏదైనా ఫిజికల్గా ఇంజురీ చేసో లేకపోతే ఓరల్గా వెర్బల్గా హర్ట్ చేసో లేకపోతే అలాంటి ఇష్యూస్ అయితే అప్పుడు సారీ చెప్పేస్తే ఊరుకుంటారా? ఊరుకోరు ఎవరు కూడా. అది మొలెస్టిన్ డామేజ్ చేస్తారని పెద్ద ఇష్యూ అవుతుంది. మరి ఇప్పుడు మీరు యాప్స్ చేసి ఇవి ప్రమోట్ చేసి జీవితాలే నాశనం అయిపోయారు, మనుషులే చచ్చిపోయారు. ఎంతమంది మనుషులు చనిపోయారు అనేది మీరు ఏమైనా ఆన్సరబుల్ వాళ్ళకి? మీరు మీరు ఇంతమంది ఇప్పుడు సపోజ్ ఒక యాభై మంది బెట్టింగ్ యాప్స్ చేశారండి, ఆ యాప్స్ వల్ల వెయ్యి మంది చనిపోయారు. వెయ్యి మంది రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా? వెయ్యి మంది ఫ్యామిలీస్ రెస్పాన్సిబిలిటీ మీరు తీసుకుంటారా? ఇంట్లో ఒక మనిషి చనిపోయారు అంటే వెయ్యి మంది, వెయ్యి మంది ఇంటూ ఫైవ్ ఫైవ్ ఫోర్ వేసుకుంటే ఎంతమంది మీకు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి? ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ మీరు ఎందుకు మర్చిపోయారు? మీరు ఏది పడితే అది చేసి చేసేస్తారా? సో దిట్ దిస్ ఏంటంటే మీ వ్యక్తిగతమైన బాధ్యతలను మర్చిపోయి చేసే వాటికి ఇప్పుడు మీరు సామాజిక పరంగా కానీ, న్యాయపరంగా కానీ, చట్టపరంగా కానీ పనిషబుల్, దానికి మీరు అర్హులు.
ఈ బెట్టింగ్స్ వలలో పడి గతేడాది తెలంగాణలో వెయ్యి మంది ఆత్మహత్యలు చేసుకున్నారంటే చిన్న విషయమా? అంటే ఇప్పుడు సజ్జనార్ గారు లాంటి వారు బయటకు వచ్చేసి దీని మీద ఒక వాయిస్ రైజ్ చేయబట్టి ఇవన్నీ తెలుస్తున్నాయి, లేకపోతే ఇంకెంతమంది ఏమైపోవాలి అసలు? అయితే ఇక్కడ లక్ష్మి గారు ఇంకొక విషయం ఉంది. ఒక కామన్ మ్యాన్ వచ్చేసి ఒక కంప్లైంట్ చేస్తేనే ఇంతమంది సెలబ్రిటీస్ రేపు ఊచలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అలా అందరూ వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితి లేకపోవచ్చు, కానీ మనకంటూ సామాజిక బాధ్యతగా ఇలాంటి వీడియోస్ చూసినప్పుడు రిపోర్ట్ కొట్టచ్చు.
ఎస్,
అలా కూడా టెక్నికల్గా కూడా మనం కొన్ని చేసే అవకాశాలు ఉన్నాయి.
అది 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 చేస్తున్నాం. ఇప్పుడు జనరల్గా ఏంటంటే వ్యక్తిగత బాధ్యత అనేది ఎలా ఉంటుందనంటే, సపోజ్ ఇప్పుడు ఇంటి పక్కలో ఇంటి ఎదురులో ఎవరో ఇప్పుడు జనరల్గా ఇది చేస్తారు, వాళ్ళే నష్టపోతారు. వాళ్ళు నష్టపోయినా కూడా రారు, ఎందుకంటే మనకెందుకు అనేది మనం యాప్ని మేము పెట్టాము, నిన్ను నిన్ను అందులో పార్టిసిపేట్ చేయమనలేదు, ఆ యాప్ని యూజ్ చేయమనలేదు అంటారని కొంతమంది భయపడుతూ ఉంటారు. కానీ తెలియవలసింది ఏంటంటే జనరల్గా తప్పు చేసినోడే కాదు, చేయమని చెప్పేవాడు కూడా చట్టపరంగా శిక్షార్హుడు. అంటే యాప్ని పా ఇది చేసి వాళ్ళు నష్టపోయిన వాళ్ళు విక్టిమ్గా వస్తారు. యాప్ని ఫాలో చేసుకుని మీరు పది రూపాయలు పెట్టి వంద రూపాయలు సంపాదించండి, వంద రూపాయలు పెట్టి వెయ్యి రూపాయలు సంపాదించండి, ఈజీ ఎర్నింగ్ అని అంటే మనుషులను సోమారిపోతులు చేయడము, లేదా దొంగతనం చేయమంటాము, దొంగ డబ్బులు తీసుకోమంటాము, అది ఎంత నేరం. అది ఎందుకు ఎవరు ఇచ్చేస్తారండి? ఒక నెలంతా పని చేస్తే సర్వెంట్కి మనం రెండు వేలు ఇవ్వడానికి మనం ఆలోచిస్తాము. నువ్వు పది రూపాయలు పెట్టేస్తే వంద రూపాయలు ఎందుకు ఎవడ ఇచ్చేస్తాడు నీకు? అది కూడా ఎక్కడో హవాలా డబ్బులు లాంటివి ఎంత అంత బిజినెస్ కదా. ఆ అవేర్నెస్ అనేది పబ్లిక్లో లేదు కాబట్టి ఫస్ట్ అది తప్పు అనేసి చాలామందికి కూడా తెలియదు. ఈ యాప్స్ ఉంటాయనేసి కూడా ఏంటంటే ఇలాంటి ఈజీ ఎర్నింగ్స్ వాళ్ళే దాన్ని సెర్చ్ చేస్తారు. ఇప్పుడు మర్డర్ చేసేవాడు మర్డర్ కోసం సెర్చ్ చేస్తాడు, ఎలా చేయాలి, ఎలా పట్టుకోవాలి అని చెప్పేసేసి. అలాగే ఏంటంటే ఈ యాప్స్ అనేది ఎలా ఉంటుందంటే యూత్ మీద చాలా ప్రభావం ఉంటుంది. దాదాపు దీన్ని ఏంటంటే ఒక twenty years sixteen seventeen years పిల్లలు కూడా ఈ యాప్స్ మీద పడుతున్నారు, రకరకాల యాప్స్ మీద పడుతున్నారు. దీనికి ఏంటంటే అవేర్నెస్ అనేది చాలా అవసరం పబ్లిక్లో. కామన్ మ్యాన్కి తెలియాలి ఏదైనా కూడా, ఏది తప్పో ఏది మంచో కామన్ మ్యాన్కి తెలిసేలాగా ఈ మీడియా కానీ లేకపోతే ఈ ప్రభుత్వం కానీ కొన్ని చర్యలు తీసుకోవాలి.
లక్ష్మి గారు, మనం ఇప్పటి వరకు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న ఇలాంటి సెలబ్రిటీస్ గురించే మాట్లాడుకుంటున్నాం. కానీ ఈ బెట్టింగ్స్ వలలో పడకుండా మనకి మనం స్వీయ నియంత్రణ ఎలా పాటించాలి, మన పిల్లలు ఆ ట్రాప్లోకి వెళ్లకుండా తల్లిదండ్రులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇంకోటి చెప్పనండి, తల్లిదండ్రులకి మనలాంటి వాళ్ళు వీడియో చేస్తే చూసే తీరిక లేదు. రియల్లీ చెప్తున్నా. ఇప్పుడు ఎవరు వాలంటరీగా చేస్తున్నారు, ఎవరు పబ్లిక్ కోసం చేస్తున్నారు, అడ్వకేట్లు కానీ సైకాలజిస్టులు కానీ లేకపోతే ఈ మోటివేటర్స్ కానీ ఎందుకు వచ్చి టీవీల ముందుకు చెప్తున్నారు అనేది జనాలకి అవగా వాళ్ళు ఆలోచించరండి. విష్ణుప్రియ డ్యాన్స్లు వేస్తే చూస్తారు, లేకపోతే ఎవరైనా డ్రెస్సులు వేస్తే చూస్తారు. వీళ్ళు వాళ్ళ వయసే చిన్న వయసు, జీవితం గురించి అవగాహన లేని వయసు. ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ అనే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళని వాళ్ళకి లక్షలు లక్షలు యూస్ వస్తాయి. మీ పిల్లల గురించి జాగ్రత్తలు తీసుకోండి. సోషల్ మీడియాలో వచ్చే యాప్స్ అనేవి మీ మీ మొబైల్లో డౌన్లోడ్ అవ్వకోకుండా లాక్స్ పెట్టండి, పిల్లల్ని అబ్జర్వ్ చేయండి, ఏది మంచో చేదో మీరు తెలుసుకోండి ఫస్ట్. ఏదైనా టక్మా నొక్కేస్తే మీ అకౌంట్ ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది, పేటిఎం ఉంటుంది, నొక్కేస్తే కూడా గేమ్స్లో పెట్టేస్తే కూడా డబ్బులు కట్ అవుతాయి అంటే ఇవి నేర్చుకోరు ఎవరు. దానికి వ్యూస్ చూడండి ఎన్ని వ్యూస్ వస్తాయి, ఓ ఇరవయో ముప్పయో నలభయో యాభయో. ఎవరైనా బట్టలు ఇప్పుకుని డ్యాన్స్ వేస్తే, లేకపోతే ఎవరైనా ఇలా చేస్తే, ఎవరైనా లేకపోతే మేము గోవా వెళ్ళాము, లేకపోతే మేము బాలి వెళ్ళాము, మేము ఇండోనేషియా వెళ్ళాము అని సగం సగం బట్టలు వేసి పెడితే ఎన్ని వ్యూస్ వస్తాయి? సో ఇక్కడ పేరెంట్స్ కూడా తప్పు ఉన్నది, పిల్లల్ని కంట్రోల్ పెట్టకపోవడము, ఎలాగా పెంచాలనే తెలియకపోవడం వల్ల పేరెంట్స్ కూడా ఫెయిల్యూర్ అవుతున్నారు. పేరెంట్స్ నిర్లక్ష్యం వల్లే కూడా పిల్లలు పిల్లలు అనేది వాళ్ళ ఇలాంటి ఇల్లీగల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీలోనూ కూడా కొన్ని నియంత్రణ ఉండాలి, కొన్ని నిర్దిష్టమైన ఏంటంటే బౌండరీస్ పెట్టుకున్నప్పుడే ఈ సంసారాలు అనేవి బాగుంటాయి. రాను రాను ఇంకా వరస్ట్ అయిపోతాయండి. రాను రాను ఏంటంటే ఏ తల్లి అయినా సరే సీరియల్ చూసుకోవడము అంటే అందరి తల్లులు కాదు, ఎయిటీ పర్సెంట్ అలా ఉన్నారు ఈ రోజుల్లో. లేకపోతే రీల్స్ చూసుకోవడము, లేకపోతే ఇళ్లలో చేసే భార్య భర్తలు చేసే ఈ చిన్న చిన్న ఈ షార్ట్స్ చూసుకోవడం, ఇదే తప్పిస్తే యూజ్ అయిన ఏం చూస్తున్నారు? యూజ్ఫుల్ అయినవి మన లైఫ్కి ఏవి హెల్త్ గురించి చూస్తామా? షుగర్ వస్తేనే షుగర్ గురించి చూస్తాం, బీపీ వస్తేనే బీపీ యూజ్ చేస్తాం, ఏం తినాలని. దానికి ప్రివెన్షన్గా ప్రివెంటివ్గా మనం ఏం చేయాలనేది మనం ఎవరూ చూడట్లేదు. సో ఇవన్నీ మనకి ఎన్ని అందుబాటులో ఉన్నా మనం దాన్ని యూజ్ చేసుకోకపోవడం వల్ల ఈ కష్టాలు. ఎందుకంటే ప్రతి పిల్లలు పిల్లల్ని కూడా వాళ్ళు కనీసం వాళ్ళకి ఓన్గా ఇప్పుడు ఇన్ఫ్లుయెన్సర్ అంత ఏజ్ వచ్చే వరకు కూడా ఆ పిల్లల్ని చేసే బాధ్యత కూడా ఉంటుంది. ఇంకా కొంతమంది ఏంటంటే పని చేయడానికి కష్టమైపోయి ఒళ్ళు వంగక కొవ్వు ఎక్కువైపోయి ఆ కొవ్వు కరిగించుకోవడానికి ల్యాప్టాప్ల ముందు కూర్చుని ఏ యాప్స్ దేనికి ఉపయోగపడతాయి అనేసి చేసి అందులో లోన్లు తీయటము, యాప్స్లో లోన్స్ తీయడము, తర్వాత ఇలాంటి గేమ్స్లో పెట్టడము, యాప్స్లో పెట్టడము, తర్వాత ఆన్లైన్ రమ్మీస్ ఆడడము, కార్డ్స్ ఆడడం, ఇలాంటివన్నీ చేసుకుంటూ నాశనం అయిపోతున్నారు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలివి బుద్ధి ఉండాలి, కష్టపడి పనిచేస్తేనే ఏది ఏది రాదని చెప్పి అది వాళ్ళు స్వయంకృత అపరాధం. కాబట్టి ఏదంటే స్వయం నియంత్రణ అనేది మన చేతిలోనే ఉంటుంది. ఎవరో గడ్డ తినమన్నారని తిని వాళ్ళు అదే అంటారు, ఇప్పుడు మేము చేసాము మిమ్మల్ని ఎవరు చేయమన్నారు, ఇప్పుడు అదే అంటున్నారు కదా. మేము బట్టలు ఇప్పుకుని డ్యాన్సులు వేస్తాము, మేము సగం సగం బట్టలు వేసుకుంటాము, మేము మా మాకు స్వేచ్ఛ ఉంది, మేము చూపించుకుంటాము, మీరు మేము యూట్యూబ్లో పెట్టుకుంటాము, లేకపోతే మేము షార్ట్ ఫిల్మ్స్ తీసుకుంటాం, మిమ్మల్ని ఎవరు చూడమన్నారు, నీకు ఇష్టం లేకపోతే చూడొద్దని వాళ్ళే చెప్తున్నారు. అదెవరు తప్పు ఇక్కడ? మందే కదా తప్పు అన్నది. సో వ్యక్తిగతమైన ఫెయిల్యూర్స్ కూడా జీవితంలో ఫెయిల్యూర్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
నిజం మీరు చెప్పిందైతే <laughs> కరెక్టే లక్ష్మి గారు. నేరం చేయడమే కాదు, ఆ నేరానికి పురి కొల్పడం కూడా ఇంకొక నేరమే.
వాళ్ళే ఫస్ట్ నేరస్తులు అవుతారు, వాళ్ళే ఫస్ట్ నేరస్తులు అవుతారు.
కరెక్టే.
ఒక మర్డర్ చేస్తే కూడా సుపారీ తీసుకున్నవాడు ఇప్పుడు అమృత ప్రణయ్ కేసులో కూడా కదా, ఇప్పుడు వాళ్ళ నాన్న నేరం చేయమన్నాడు మారుతీరావు, ఆయన ఫస్ట్ అక్యూజ్డ్ అయ్యాడు, ఆయన చనిపోయాడు. ఆయన తర్వాత సుభాష్ వర్మ శర్మ ఎవరో ఉన్నారు కదా ఏ టూ, ఆయనకి మరణశిక్ష పడింది కదా. సో ఏంటంటే నేరం చేయమన్న వాళ్ళకి చేసిన వాళ్ళకి కూడా నేరం చేయమన్న వాళ్ళకి తప్పు వస్తుంది. బ్యాటింగ్ యాప్లో పాల్గొనే వాళ్ళకంటే పాల్గొనండి, పది రూపాయలు పెట్టండి, ఈజీ మనీ ఈజీ మనీ. మరి వీళ్ళు ఆడొచ్చు కదా, వీళ్ళెందుకు మరి ఇవన్నీ చేస్తారు? బిగ్ బాస్లో అవన్నీ డ్యాన్స్లు అని ఇవన్నీ సినిమాలు వీళ్ళెందుకు చేస్తారు? వీళ్ళందరూ చేస్తే వాళ్ళు డబ్బులు సంపాదించుకోవచ్చు కదా మరి. సో ఇదంటే ఏంటంటే ఇంకొకటి, ప్రజల కొంతమంది ఎలాంటి వాళ్ళు అంటే అందరినీ కాదు, గొర్రెలు లాంటి వాళ్ళు అంటారు చూసారా, గొర్రెలు లాంటి వాళ్ళు అంటారు. సో ఒకళ్ళు ఏదో ఒక పని చేస్తుంటే ఒక పాతికేళ్ళ అబ్బాయికి ఇన్ని లక్షలు ఎక్కడొస్తున్నాయి? ఇంద ఇప్పుడు హర్షసాయి ఉన్నాడండి, చాలా ఈవెంట్స్ చేసేసాడు, చాలా ప్రయోజనా ప్రజా ప్రయోజనాత్మక కార్యక్రమాలు చేసేసాడు, ఆ పేదవాళ్ళకి పనిచేసాడు, పేదవాళ్ళకి చేసేసాడు అని అంటే మనుషులు కొంచెమైనా ఆలోచించాలి. ఈ వయసులో ఇంజనీరింగ్ కంప్లీట్ అవ్వని అబ్బాయికి ఇంత డబ్బులు ఎక్కడ వస్తున్నాయి?
ఎక్కడి నుంచి వచ్చి తీసుకొచ్చి పంచి పెడుతున్నాడు? ఇతను వెనకాల ఎవరున్నారు? ఎవరు ఆలోచన చేయరా? ఇప్పుడు వచ్చిన తర్వాత లబోదిబ్బమని అతన్ని పెద్ద సెలబ్రిటీ కింద చేసేసి అతను వెళ్తే జనాలంతా ఇది చేసేసి అంటే దొంగలకే పట్టం కడతారా మీరు? ఎవరైనా వచ్చి మంచిగా చెప్పి నాలుగు మొక్కలు జీవితాన్ని నేర్చుకోరంటే ఆ వీడియోలు చూడరా? ఇలాంటి పనికిమాల వీడియోలు అందరూ చూసి చచ్చిపోయామనుకుంటే ఎవరికి నష్టము? సో సెల్ఫ్గా వ్యక్తిగతంగా అదే మీరు అన్నారు కదా స్వీయ నియంత్రణ అని చెప్పేసి, ప్రతి ఒక్కరికి కూడా చెడుని ప్రోత్సహించి చెడుని చూడ, నేను వాళ్ళని చూడొద్దు అనట్లేదు, ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి. ఎంటర్టైన్మెంట్ కోసము మీరు ఏదైనా చేయొచ్చు, దాన్ని ఎంటర్టైన్మెంట్ లానే పెట్టుకోవాలి. ఒకళ్ళు డ్యాన్స్ కానీ, లేకపోతే ఒకళ్ళు ఇచ్చే స్పీచ్ కానీ, ఒకళ్ళు ఇచ్చే యాక్టింగ్ కానీ అది ఎంటర్టైన్మెంట్ కోసమే. వాళ్ళని మీ జీవితాల్లో తెచ్చేసుకుని మీరు ఆన్వయం చేసుకుని వాళ్ళు ఇలాగే చేసేసి సెలబ్రేట్ అయినట్టున్నారు, మనం కూడా అయిపోదామంటే ఇలాగే ఫ్యామిలీ ఫ్యామిలీలు రోడ్డు మీదకి వస్తారు, చచ్చిపోతారు.